మేము కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చామండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సూపర్ గా ఉన్నదండి.
ఆయన పెట్టిన పథకాలు మీరు ఏమేమి లబ్ధి పొందారు?
ఆయన ఆయన పెట్టిన పథకాలు వచ్చేసి మా పిల్లలకి వచ్చేసి అమ్మఒడి, తర్వాత మా అమ్మకి వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల వైఎస్ఆర్ చేయూత, తర్వాత వచ్చేసి రైతు భరోసా, ఇవన్నీ వస్తున్నామండి.
ఇప్పుడు chandrababunaidu గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి మీరు చూసిన తేడాలు ఏంటి?
జగన్ జగన్మోహన్ రెడ్డి పాల పరిపాలన అంటే చాలా గ్రేట్ అండి. chandrababunaidu గారు చెప్తాడు కానీ చేశాడు, అమలు చేయడు. ఇంతకుముందు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి మూడు విడతలు నాలుగు విడతలు అని చెప్పి పదివేలు ఐదు వేలు వేసి తర్వాత అసలు ఏం చేయలేదండి. అతనంతా ఫ్రాడ్ చేస్తాడు. జన్మభూమి కమిటీలు అంటాడు, దాని ద్వారా డబ్బులు లబ్ధి వాళ్ళ క్యాండిడేట్లకు మాత్రమే వస్తుంది, వేరే వాళ్ళకి అసలు రాదు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ బటన్ నొక్కుతాడు, అకౌంట్లోకి డబ్బులు పోతాయి.
ఇప్పుడు pawan kalyan గురించి ఒక మాట చెప్పాలంటే,
pawan kalyan ఏముందండి, ఆయన సినిమా యాక్టర్, ఓట్లు పడతాయా చెప్పు? నేను కూడా pawan kalyan ఫ్యాన్సే, ఆయనకు ఒక్క ఓటు కూడా పడదు. Waste package sir.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
One seventy five out of one seventy five Pakka.
Five పక్కా వస్తాయని.
రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం?
జై జగన్
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సృష్టిస్తుంది, చరిత్ర సృష్టిస్తుంది.
రావాలి.
Okay.
Please subscribe dot news.